ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో ప్రజాస్వామ్య హక్కులను హరించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో గణేష్ సర్కిల్లో అఖిలపక్ష విద్యార్థి సంఘాల నాయకులు చేతులకు బేడీలు వేసుకుని నిరసన వ్యక్తం చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మంటల్లో దగ్ధం చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. విద్యార్థి యువజన నాయకులపై నమోదు చేసిన అక్రమ కేసులు, రౌడీ షీట్లను తక్షణమే ఎత్తివేయాలి అని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలపై ప్రశ్నించే గొంతులను సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ అణచివేయాలి అనే దురుద్దేశంతో ఉద్యమకారులపై తప్పుడు కేసులు నమోదు చేయడం, రౌడీ షీట్లు తెరవడం పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధమని నాయకులు విమర్శించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ఎస్యు, వైఎస్ఆర్ యూత్, ఏఐఎస్ఎఫ్, ఏవై ఏఐవైఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు గండల సంతోష్, పురుషోత్తం, శేషం మహేంద్ర మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలపై ప్రశ్నించిన అఖిలపక్ష విద్యార్థి సంఘ నాయకులపై అక్రమ కేసులు బనాయించి రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, పీడీ యాక్ట్ నమోదు చేయడం చాలా దారుణమన్నారు. ఎన్నికల సమయంలో రాజ్యాంగంలో నిరుద్యోగ యువతను ఉద్దేశించి ఏటా నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, లేకపోతే నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తామని ఘనంగా హామీలు ఇచ్చిన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వాటిని పూర్తిగా విస్మరించింది అని మండిపడ్డారు. మెడికల్ కాలేజీల పీపీపీ విధానాన్ని రద్దు చేయాలి అని, ప్రజా సమస్యల కోసం పోరాడే విద్యార్థి యువజన నాయకులపై నమోదు చేసిన అన్ని అక్రమ కేసులు తక్షణమే ఎత్తివేయాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
చేయాలి ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను చేయాలి. ప్రభుత్వ శాఖలో ఉండి ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని చేయాలి. నిరుద్యోగ భృతి మూడు నాలుగు లక్షల ఉద్యోగాలు ఏడాదికి. The bloody N D A government. అక్రమ కేసులు వెంటనే. అక్రమ కేసులు వెంటనే. అక్రమ కేసులు రెడ్ బుక్ రాజ్యాంగం. Down the bloody government. Down the red book రాజ్యాంగం. విద్యార్థి యువజన సంఘాలపైన పెట్టిన కేసులు వెంటనే. ముచ్చాలి. నిరుద్యోగ సమస్యలు వెంటనే.
ఎత్తివేయాలి అక్రమ కేసులు విద్యార్థి సంఘాల పైన వెంటనే. Down the కూటమి గవర్నమెంట్.
విద్యార్థులతో చెలగాటము, విద్యార్థులతో చెలగాటము, యువకులతో చెలగాటము.
ఎత్తివేయాలి విద్యార్థి విద్యార్థి యువజన విద్యార్థి పైన అక్రమ కేసులు వెంటనే.
నియంత ప్రభుత్వం. నారా లోకేష్ బాబు తన మీద కానీ తన తండ్రి మీద కానీ ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద పోలీసుల మీద అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధానాన్ని అఖిల భారతీయ యువజన సమైక్యగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా వైజాగ్లో విద్యార్థి యువజన సంఘాల నాయకుల పైన అక్రమంగా రౌడీ షీటర్లు బనాయించారు. తక్షణమే మీరు దాన్ని వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము ఉద్యమాలు చేపడుతున్నాం. రాబోయే జనవరి ముప్పై తేదీన మీ క్యాంపస్ ముట్టడి కూడా పిలుపునిస్తున్నాం. కాబట్టి ఇప్పుడైనా పీపీపీ విధానాన్ని రద్దు చేయాలి. అలాగే నిరుద్యోగ భృతి ఇవ్వాలి. నాలుగు లక్షల ఉద్యోగాలు ఏడాదికి మీకు ప్రామిస్ చేశారు, దాని తగ్గట్టు ఉద్యోగ కల్పన చేయాలి. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు విడుదల చేయాలి. అలాగే ఈ సంవత్సరానికి ఎనిమిది లక్షల ఉద్యోగాలు లేకుంటే నిరుద్యోగ భృతి అన్నారు, తక్షణమే ఆ జీవో విడుదల చేయాలి. అలాగే వామపక్షాల నాయకుల మీద పెట్టిన పీడీ యాక్ట్, విద్యార్థి యువజన సంఘాల మీద ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ నాయకుల మీద పెట్టిన రౌడీ షీటర్లు తక్షణమే ఎత్తివేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే జనవరి ముప్పై తేదీన చలో అసెంబ్లీకి పిలుపునిస్తాం. మీ పూకటి వేలను కూడా కదిలించే ప్రయత్నం విద్యార్థి యువజన సంఘాలు చేస్తున్నాయి. గతంలో కూడా మీ చంద్రబాబు నాయుడుకి తెలుసు, మీకు తెలియకపోవచ్చు. పిల్లకాకి గుండెలు దెబ్బ. విద్యార్థి యువజన సంఘాలతో పెట్టుకుంటే మీ ఎలాంటి గతి పెడతారో మీ తండ్రికి తెలుసు. బహుశా ఆయన మర్చిపోయి నీకు చెప్పలేదేమో అనేసి మేము తెలియజేస్తాను. తక్షణమే నీ విధానాలు మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలకి మేము శ్రీకారం చుట్టాం. అడుగడుగున మీరు ఎక్కడ వస్తే అక్కడ మిమ్మల్ని అడ్డుకుంటాం. మా సమస్యలు పరిష్కరించేందుకు మేము ఎంతకైనా తెగిస్తాం. మీరు జైల్లో పెట్టినా సరే, మమ్మల్ని నిర్బంధాలకు గురి చేసినా సరే మేము వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తున్నా ఈ రోజున ఏదైతే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నిరుద్యోగ భృతి, నిరుద్యోగ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఈరోజు మా హక్కులని మాకు ఇవ్వండి అని ప్రశ్నిస్తున్న యువజన నాయకుల పైన రౌడీ షీట్లు ఓపెన్ చేసి జైల్లోకి పంపడం జరుగుతున్నది. మొన్నటి రోజున గుంటూరులో రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్ విద్యార్థి రాష్ట్ర అధ్యక్షులు పానుగుంట చైతన్య గారు ఏదైతే హాస్టల్ సమస్యలపైన పోరాడారో వారి మీద అక్రమ కేసులు బనాయించి సబ్ జైలుకు పంపడం జరిగింది. నారా లోకేష్ గారికి ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు విద్యార్థులని యువజనులని రెడ్ బుక్ రెడ్ బుక్ ప్రయోగం మా మీద చేస్తున్నారా? యువతతోనూ విద్యార్థులతోనూ పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా గాడిన ఎక్కిన దాఖలు లేవు. నారా లోకేష్ గారికి హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మీ ప్రవర్తనలో మీరు మార్పు చెందకపోతే రాబోయే రోజుల్లో ఐక్య విద్యార్థి సంఘాలు, అదేవిధంగా అఖిలపక్ష యువజన సంఘాల ఆధ్వర్యంలో చలో అసెంబ్లీ కార్యక్రమానికి మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్ర చేసి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి దాదాపు వాలంటరీ వ్యవస్థ తెచ్చి రెండున్నర లక్షల ఉద్యోగాలు కల్పించారు. అదే అదును చేసుకొని యువగళం చేసిన నారా లోకేష్ గారు ఈరోజు గద్దెనెక్కిన తర్వాత ఆ వాలంటరీ వ్యవస్థను పూర్తిగా తుడిచిపెట్టే పరిస్థితి మనమంతా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా యువజన నాయకులు కానివ్వండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు అడిగితే జైళ్ళకు పంపుతారా? ఇలా జైళ్ళకు పెడతా ఉంటే మీరు రాష్ట్రంలో ఎన్ని జైళ్ళు అయినా కూడా యువతలను మీరు అరెస్ట్ చేసుకుంటూ పోతే జైళ్ళు కూడా సాలవు. అందుకే ఈ కూటమి నాయకులకు హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా సరే ఏవైతే విద్యార్థి యువజన నాయకుల పైన మీరు అక్రమ కేసులు ఏవైతే బనాయించారో అవి వెంటనే ఎత్తివేయాలి. లేని పక్షంలో నారా లోకేష్ గారిని రాష్ట్రంలో ఎక్కడ తిరగనీకోకుండా వారిని ముట్టడిస్తామని వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి పీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తున్నాం. అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి మైకులు మౌలిక సదుపాయాలు పరిష్కరించమంటే అరెస్టులు చేస్తా ఉన్నారు. అదేవిధంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పేసి ఇంతవరకు కూడా రద్దు చేసిన పాపాన పోలేదు. అదేవిధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఇవన్నీ ప్రైవేటీకరణ చేస్తారని చెప్పేసి అడుగుతున్నటువంటి విద్యార్థి నాయకులపై కేసులు బనాయించి పీడీ యాక్ట్లు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నారు. మిస్టర్ నారా లోకేష్ గారు, మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు అరెస్టులు చేసినంత మాత్రాన ఉద్యమాలు ఆగవు, కేసులు పెట్టినంత మాత్రాన ఉద్యమాలు ఆగవని చెప్పేసి కూడా ఆల్ ఇండియన్ స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తున్నాం.